Hi friends, welcome to my channel. ఈరోజు వీడియో చాలా ఇంట్రెస్టింగ్గా ఉందండి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకే చూసేయండి. ఇంకా లోకేశ్వరి పగతో కోపంతో రగిలిపోతూ వాళ్ళ నానమ్మతో ఇలా అంటూ ఉంటుంది, ఈ లోకి క్యారెక్టర్ని ఎప్పుడూ మార్చుకోదు, ఆ గుండమ్మ మీద పగని ఎప్పటికీ వదిలిపెట్టదు, అది నా ఆజాత శత్రువు, దానివల్ల నేను పడిన ఇబ్బందులు అన్నీ ఇన్ని కావు, కాబట్టి దాన్ని నాశనం చూసే వరకు కూడా నేను బగబగ అగ్నిగోళంలా మండిపోతూనే ఉంటా, దాన్ని నాశనాన్ని కోరుకుంటూనే ఉంటా. నీ ముద్దు వేస్టు, ఈ స్వీట్స్ వేస్టు, అన్నీ వేస్టు. ఇక అది అలా సెంటిమెంట్గా మాట్లాడుతున్నప్పుడు నేను రియాక్ట్ అవ్వకపోతే ఇంట్లో వాళ్ళ ముందు నేను చెడ్డదాన్ని అవుతానని మాత్రమే రియాక్ట్ అయ్యాను అని అంటూ ఉంటుంది కోపంగా లోకేశ్వరి వాళ్ళ నానమ్మతో. ఇక తెల్లవారిపోతుంది. ఆది ఆఫీస్కి వెళ్ళడానికి రెడీ అవుతూ గుండు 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 అని అరుస్తూ ఉంటాడు. అప్పుడే గుండమ్మ కాఫీతో లోపలికి రూమ్లోకి వస్తూ, ఏంటండి అలా అరుస్తున్నారు, మీకోసమే కదా కాఫీ తీసుకొస్తున్నాను అని అంటూ ఆది చేతికి కాఫీ ఇచ్చి ఇక ఆది ఆఫీస్కి వెళ్ళడానికి బ్యాగ్ సర్దుతూ ఉంటుంది. ఇక ఆది కాఫీని అందుకొని పక్కన పెట్టేసి, ఆ నాకు ఆఫీస్కి టైం అవుతుంది, డిజైన్స్ వేయమని చెప్పాను, వేసావా అని ఆది గుండమ్మని అడుగుతుండగా, రాత్రంతా నిద్ర మానుకొని మరి డిజైన్స్ వేశాను కదండి, మీరు చూసారు కదా అని గుండమ్మ అంటూ ఉంటుంది. అదేనే తీసుకురాపో అని ఆది అంటుంటాడు. ఇక పరుగున వెళ్ళి గుండమ్మ డిజైన్స్ తీసుకువచ్చి ఆదికి ఇచ్చి, మీరు డిజైన్స్ చూస్తూ ఉండండి, నేను అత్తయ్య గారికి కాఫీ ఇస్తాను అని గుండమ్మ బయటికి వెళ్ళగానే ఇక ఒక చేత్తో డిజైన్స్ చూస్తూ మరో చేత్తో కాఫీ తాగడానికి ఆది ట్రై చేస్తూ ఉండగా ఇక అప్పుడే ఆది ఫోన్ రింగ్ అవుతుంది. ఇక డిజైన్స్ పక్కన పెట్టి ఆ పైన కాఫీ పెట్టబోతూ ఆది చేయి స్లిప్ అయి ఆ డిజైన్స్ పైన అంతా కాఫీ పడిపోతుంది. ఆ కాఫీ అంతా డిజైన్స్ పైన పడడంతో డిజైన్స్ అన్నీ పాడైపోతాయి. ఆది భయం భయంగా ఆ కాఫీ కప్ అంతా పక్కకి నెట్టేసి ఆ డిజైన్స్ చూస్తూ, అమ్మో ఈ కాఫీ మొత్తం డిజైన్స్ పైన పడిపోయిందేంటి, డిజైన్స్ అన్నీ కాఫీలో స్నానం చేసినట్టు అయిపోయాయి, అన్నీ పాడైపోయాయి, రాత్రంతా మేలుకొని మరీ డిజైన్స్ చేసింది, ఇప్పుడు గనక అది చూసిందో నన్ను ఉతికి ఆరేస్తుంది అని అంటూ పక్కకి తిరగగానే అక్కడ గుండమ్మ నిలబడి కోపంగా ఆదిని చూస్తూ ఉంటుంది. ఇక ఏంటే అలా చూస్తున్నావు అని ఆది అడుగుతుండగా డిజైన్స్ పాడు చేశారు కదా అని అంటూ ఆది తలని పట్టుకొని తన తలతో ఢీ కొడుతూ ఉంటుంది గుండమ్మ. ఇక ఆది వద్దే వద్దే ఆగు ఆగు అని అంటూ అరుస్తూ ఉంటాడు. ఇదంతా ఆది కల. అమ్మో ఇది రాలేదా ఇంకా, ఇదంతా నా ఊహేనా, ఇప్పుడు అది గనక ఈ డిజైన్స్ పాడైపోయాయి అని తెలిస్తే ఇలాగే చేస్తుంది అని అనుకుంటూ ఇక అమ్మో గుండమ్మ రాకముందే ఇదంతా క్లీన్ చేసేయాలి అని అనుకుంటూ కాఫీ కప్ అంతా పైన పెట్టేసి ఆ డిజైన్స్ కూడా పక్కన డ్రాలో దాచేసి ఇక అక్కడ ఒలికిపోయిన కాఫీ అంతా ఒక క్లాత్తో క్లీన్ చేసేసి ఏమీ తెలియనట్టు బెడ్ పైన కూర్చొని కాఫీ సిప్ చేస్తున్నట్టు గుండమ్మ వచ్చేసరికి యాక్టింగ్ చేస్తూ ఉంటాడు ఆది. ఇక ఏమండి డిజైన్స్ చూసారా బాగున్నాయా అని అడుగుతుండగా చాలా బాగున్నాయి బంగారం, నువ్వు వేశాక ఇంకా బాగుండకపోవడమా అని అంటూ చాలా ఓవర్గా మాట్లాడుతూ ఉంటాడు ఆది. ఇక ఆ ఆది మాటలతో గుండమ్మకి అసలు విషయం అర్థమైపోయి ఇక కాఫీ పారబోసారా డిజైన్స్ పైన అని అడిగేస్తుంది. ఇక గుండమ్మకి నిజం తెలిసిపోయినందుకు ఆది షాక్ అవుతూ భయపడుతూ అవునే అయినా నీకెలా తెలిసిందే, మేనేజ్ చేశాను కదా అని అంటూ ఉంటాడు ఆది. ఇక డిజైన్స్ చాలా బాగున్నాయి బంగారం అని మీరు ఓవర్ యాక్షన్ చేసినప్పుడే నాకు తెలిసిపోయిందండి, అయినా రాత్రంతా అంత కష్టపడి డిజైన్స్ చేస్తే అలా నాశనం చేస్తారా ఏవక్కడా అని అడగగానే ఇక ఆది వెళ్ళి ఆ డిజైన్స్ తీసుకొని వచ్చి గుండమ్మకిస్తాడు. ఇక ఆ డిజైన్స్ చూస్తూ అమ్మో అమ్మో మొత్తం కాఫీతో స్నానం చేయించేశారు కదా, అయినా నా కష్టం విలువ మీకేం తెలుస్తుందండి అని అంటూ ఉంటుంది గుండమ్మ. ఇక నాకు డిజైన్స్ కావాలే అని అంటూ ఉంటాడు ఆది. మీ చేతిలోనే ఉన్నాయి కదా అని గుండమ్మ అంటూ ఉంటుంది. లేదే నువ్వేదైనా చేయగలవే, నేను ఆఫీస్కి వెళ్ళాలి, నాకు ఇప్పుడు డిజైన్స్ కావాలే అని ఆది బ్రతిమిలాడుతూ ఉంటాడు గుండమ్మని. నేనేం చేయను, మీరే కదా కాఫీ ఒలకబోసింది, అయినా ఎవరైనా అంత ఇంపార్టెంట్ డిజైన్స్ని చూస్తూ కాఫీ తాగుతారా, కాఫీ అయినా తాగాలి, ఫస్ట్ డిజైన్స్ అయినా చూడాలి అని గుండమ్మ ఆదిని బెదిరిస్తూ తిడుతూ ఉంటుంది. ఇక అది కాదే, రెండు ఒక్కసారి చేస్తే టైం సేవ్ అవుతుంది అనుకున్నాను, నాకు ఇప్పుడు డిజైన్స్ కావాలి, క్లయింట్స్ వస్తారు అని బ్రతిమిలాడుతూ ఉంటాడు ఆది. నేనేం చేయను అని గుండమ్మ బ్రతిమిలాడించుకోవడానికి ఇంకా ట్రై చేస్తూ ఉంటుంది. నువ్వేదైనా చేయగలవే, నాకు ఇప్పుడు కావాలి అంతే, చకచకా గీసేవా అని అంటూ ఉంటాడు ఆది. చకచకా గీసేయడానికి అవేమైనా గచ్చు మీది ముగ్గులా, నేనేం గీయాలి అని అంటూ ఉంటాడు the Gundamma. ఇక లేదే నువ్వు తలుచుకుంటే ఏదైనా చేయగలవు ప్లీజే అని అంటూ ఉంటాడు ఆది. అయితే ఒక కండిషన్, గుండమ్మ గ్రేట్ అని అనండి, అప్పుడు డిజైన్స్ వేస్తాను అని అంటూ ఉంటుంది గుండమ్మ. గుండమ్మ గ్రేట్ అంటే నిజంగానే డిజైన్స్ వేసేస్తావా అని ఆది ఆశ్చర్యంగా అడుగుతుండగా వేసేస్తాను అని అంటూ ఉంటుంది గుండమ్మ. ఒక్కసారేంటి వంద సార్లు అంటాను గుండమ్మ గ్రేట్ గుండమ్మ గ్రేట్ అని అరుస్తూ ఉంటాడు ఆది. ఇక సరే సరే ఆగండి అని అంటూ వెళ్ళి మళ్ళీ కబ్బోర్డ్ నుండి డిజైన్స్ పేపర్స్ని తీసుకొచ్చి ఆది చేతిలో పెడుతుంది గుండమ్మ. అవి చూసి చాలా షాక్ అవుతూ ఉంటాడు ఆది. ఏంటి ఇవి అని అంటుండగా డిజైన్స్ అండి అని అంటూ ఉంటుంది గుండమ్మ. మరి ఇంతకుముందు నాకు ఇచ్చినవేంటి అని ఆది అడుగుతుండగా అవి రఫ్ అండి, ఇవి ఒరిజినల్ అని గుండమ్మ అనేస్తుంది. అంటే ఇంతకు ముందే నీకు తెలుసా కాఫీ పడిపోయినప్పుడే అవి రఫ్ పేపర్స్ అని నీకు తెలిసే కావాలనే గుండమ్మ గ్రేట్ అనిపించుకున్నావు కదా అని అంటుండగా అవునండి అని నవ్వుతూ ఉంటుంది గుండమ్మ. నిన్నేం చేస్తానో చూడు అని అంటూ తన చేతికొచ్చిన వస్తువులన్నీ గుండమ్మపై విసిరేస్తూ ఉండగా గుండమ్మ ఆది నుండి పారిపోతూ ఉంటుంది. అది కాదండి, నేను చెప్పేది వినండి, మీకు ఆఫీస్కి టైం అవుతుంది, బయలుదేరండి అని గుండమ్మ అనగానే ఆది ఆఫీస్కి బయలుదేరుతాడు. మరోవైపు గుండమ్మ వంట చేస్తూ ఉండగా ఇక లోకేశ్వరి చక్కగా రెడీ అవుతూ తనని తాను చూసుకుంటూ మురిసిపోతూ ఉంటుంది. అప్పుడు పాప బాగా ఏడుస్తుంది. ఇక హాల్లో కూర్చున్న కామాక్షి అతని భర్త కూడా వింటారు. ఇక గుండమ్మ కూడా పరుగున వచ్చి ఇక గీత పాపని ఎత్తుకొని ఆడిస్తూ ఉంటుంది. ఏం చేస్తున్నావు లోకి, పాప ఇంతలా ఏడుస్తుంటే నువ్వు అద్దం ముందు నిలబడతావా అని గుండమ్మ అంటున్నా కూడా లోకి గుండమ్మ మాటలని పట్టించుకోదు. ఇక పాపని ఎత్తుకొని ఆడిస్తూ వాళ్ళ అమ్మతో ఉన్న జ్ఞాపకాలన్నీ గుర్తు తెచ్చుకుంటూ ఉంటుంది గుండమ్మ. ఇక అది చూసి ఓర్వలేని లోకి పాపని లాగేసుకుంటుంది. ఇక అప్పుడే కామాక్షి, ప్రసూనాంబ ఇక అందరూ రూమ్లోకి వచ్చేస్తారు. ఇక కామాక్షి ఇలా అడుగుతుంటుంది, ఏంటే లోకేశ్వరి అలా ఏడుస్తుంది అని అడుగుతూ ఉండగా ఇక మళ్ళీ లోకి నాటకం స్టార్ట్ చేసి గీత పడుకుంది అత్తయ్య, ఈ గుండమ్మే వచ్చి లేపేసింది అందుకే ఏడుస్తుంది అని అంటుండగా కామాక్షి గుండమ్మని తిడుతూ ఉంటుంది. ఏంటి అది, పడుకున్న పాపని లేపుతావా అని అంటుండగా తన భర్త అడ్డొస్తూ ఉంటాడు. ముద్దాడాలి అనిపించిందేమోనే అని అంటుండగా ముద్దాడాలి అనిపిస్తే మెలకుగా ఉన్నప్పుడు రావాలి, మా దగ్గరున్నప్పుడైనా రావాలి అని కామాక్షి మళ్ళా గుండమ్మని తిడుతూ ఉండగా లేదత్తయ్య లోకేశ్వరి అబద్ధం చెప్తుంది అని ఏదో మాట్లాడబోతూ ఉండగా గుండమ్మని మాట్లాడనివ్వదు కామాక్షి. ఇక కాకి కూడా గుండమ్మకి సపోర్ట్గా ఎవరు చేతుల్లో ఉన్నప్పుడు ఏడుస్తున్నాడో తెలిసిపోతుంది అని అంటూ ఉంటాడు. ఇక అయినా కూడా కాదత్తయ్య, నిజంగానే ఇదే కావాలని లేపి ఏడిపించింది అని లోకేశ్వరి గుండమ్మపై అభాండం వేస్తుంది. ఇక వెళ్ళవే వెళ్ళు అని కామాక్షి గుండమ్మని కసరగానే ఇక గుండమ్మ బాధగా అక్కడి నుండి కిచెన్లోకి వెళ్ళిపోతుంది. ఇక అందరూ వెళ్ళిపోగానే పాలు పడుతూ ఉంటుంది, డబ్బా పాలు లోకి గీతకి. ఇక పక్క నుండి ప్రసూనాంబ ఏంటే పాలు తాగిచ్చినా కూడా ఏడుస్తుంది పాప అని అంటుండగా, సరిపోలేదేమో నువ్వు వెళ్ళి పాలు తీసుకురాపో అని లోకి ప్రసూనాంబని అంటూ ఉంటుంది. ఇక ప్రసూనాంబ పాలు తీసుకురావడానికి వెళ్ళగానే ఇక ఊరుకోవే ఊరుకో అని గీతా పాపని లోకి తిడుతూ ఉంటుంది. మరోవైపు మోడ్రన్ ఆఫీస్ నుండి అందులో మేనేజర్ లోకి కోసం ఎదురు చూస్తూ ఇంకా రాలేదు అని బాబీని పిలిచి లోకికి కాల్ చేయమని అంటూ ఉంటాడు. ఇక బాబీ లోకేశ్వరికి కాల్ చేస్తాడు. అది ఆఫీసర్ ఫోన్ అవ్వడంతో బాబీ లోకేశ్వరి నెంబర్ని గుర్తుపట్టలేకపోతాడు. ఇక హలో అని లోకేశ్వరి అనగానే, మేడం ఇంకా మీరు ఆఫీస్కి రాలేదని సార్ అడుగుతున్నారు అని బాబీ మాట్లాడుతూ ఉండగానే ఇక ఆఫీసర్ మేడం కాల్ లిఫ్ట్ చేసిందా అని అంటూ ఫోన్ బాబీ చేతి నుండి లాక్కుంటాడు. బాబీ ఫోన్లో మాట్లాడుతున్నాడు అని షాక్ అవుతూ ఉంటుంది లోకి. ఇక ఏదేదో మాట్లాడుతూ తొందరగా ఆఫీస్కి రావాలి మేడం అని అంటూ ఉంటాడు ఆ ఆఫీసర్ లోకేశ్వరిని. ఇక లోకేశ్వరి ఏదేదో సమాధానం చెప్తూ ఉంటుంది. మరోవైపు నీరజాదేవి ఒక ఐదారుగురు రౌడీలని పిలిచి గుండమ్మ దగ్గర కాపలా పెడుతుంది. గుండమ్మ ఇంటి దగ్గర మీరు కాపలా కాసి తను ఏ టైంలో ఎక్కడికి వెళ్తుందో ఇక నాకు అంత ఇన్ఫర్మేషన్ ఇచ్చాక నేను మీకు ప్లాన్ చెప్తాను అని అంటూ నీరజాదేవి గుండమ్మపై ప్రతీకారం తీర్చుకోవడానికి ప్లాన్ చేస్తూ ఉంటుంది. ఇక మేనేజర్తో లోకి మాట్లాడుతుండగా రూమ్లో పాప గీత పాప చాలా ఏడుస్తూ ఉంటుంది. ఇక ఆ ఏడుపు విన్న కామాక్షి గుండమ్మ పరుగు పరుగున వస్తూ ఉంటారు. ఇక గీత పాప ఏడుస్తూ ఏడుస్తూ బెడ్ చివరికి వచ్చి కింద పడిపోబోతూ ఉండగా ఇక గుండమ్మ వచ్చి గీత పాప కింద పడకుండా పట్టుకొని ఎత్తుకుంటుంది. ఇక గుండమ్మ కామాక్షి ఇద్దరు లోకి లోకి అని అరుస్తూ ఉంటారు. ఇక ఆఫీసర్తో ఫోన్ మాట్లాడడం అయిపోయాక లోకి రూమ్లోకి రాగానే ఏంటే ఏం చేస్తున్నావు, ఎక్కడికి వెళ్ళావు అని కామాక్షి తిడుతూ ఉండగా ఇక ఫోన్ వస్తే మాట్లాడడానికి వెళ్ళాను అత్తయ్య అని లోకి అంటూ ఉంటుంది. ఏం జరిగిందో తెలుసా, గుండమ్మ రాకపోతే పాప కింద పడిపోయేది, బెడ్ చివరికి వచ్చింది. అయినా ఎవరితో మాట్లాడుతున్నావే, ఏంటా ఇంపార్టెంట్ కాల్ చెప్పు నాకు అని కామాక్షి నిలదీస్తూ ఉంటుంది లోకిని. ఇక లోకి మోడ్రన్ ఆఫీస్కి వెళ్తుంది అని గుండమ్మ తెలుసుకోగలదా? ఆ నీరజాదేవి నుండి తనని తాను ఎలా కాపాడుకుంటుందో రాను నెప్సెస్లో చూద్దాం. Thank you for watching.